అప్పుడు యేసు జనసమూహములతోను తన శిష్యులతోను ఇట్లనెను శాస్త్రులను పరిశైయులను మోసే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పువాటినన్నిటినీ అనుసరించి గై కొనుడి అయినను వారి క్రియల చొప్పున చేయకుడి వారు గాని చేయరు మోయ శక్యము కాని భారమైన బరువులు కట్టి మనుష్యుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైన వాటిని కదలింపనుల్లరు మనుష్యులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు విందులలో అగ్రస్థానములను సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుష్యుల చేత బోధకులని పిలువబడుటై కోరుదురు మీరైతే బోధకులని పిలువబడవద్దు ఒక్కడే మీ బోధకుడు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడే మీ తండ్రి ఆయన పరలోకమందున్నాడు మరియు మీరు గురువులని పిలువబడవద్దు క్రీస్తు ఒక్కడే మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలను తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును మీదురు మీరందులో ప్రవేశింపరు ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రములు భూమిని చుట్టివచ్చెదరు అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా మూల భాషలో నరకకుమారునిగా చేయుదురు అయ్యో అందులైన మార్గదర్శకులారా ఒకడు తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కాని దేవాలయంలోని తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దానిపైనుడు అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకునివాడు దాని తోడనియో దానిపై నుండి వాటన్నిటి తోడనియు ఒట్టు మరియు దేవాలయము తోడని ఒట్టు దాని తోడనియు అందులో నివసించువాని తోడనియు ఒట్టు మరియు ఆకాశము తోడని ఒట్టు దేవుని సింహాసనము తోడనియు దానిపైని కూర్చున్న వాని తోడనియు ఒట్టు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిచేయులారా మీరు పుదీనాలోను సోపులోను జీలకరులోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వసమును విడిచిపెట్టితిరి వాటిని మానుక వీటిని చేయవలసి ఉండెను అందులైన మార్గదర్శకులారా దోమలేకుండునట్లు వడియగట్టి ఉంటెను మింగువారు మీరే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోకుతోనూ అజితేంద్రియత్వముతోను నిండియున్నవి గ్రుడ్డి పరిసయుడా గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధియగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కలుషముతోనూ నిండి ఉన్నవి అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోను నిండి ఉన్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసేయులారా మీరు ప్రవర్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన లేక మేము మా పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవర్తల మరణ విషయములో మూల భాషలో రక్త విషయములో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందురు అందువలననే మీరు ప్రవర్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి సర్పములారా సర్పసంతానమా నరక శిక్షను మీరేలాగూ తప్పించుకొందురు అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి సిలువవేయుదురు వేదురు కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీదికి వచ్చును ఇవన్నీ ఈ తరమువారి మీదికి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎరూషలేమా యెరూషలేమ ప్రవర్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా తన పిల్లలను రెక్కల క్రిందికిలాగూ చేర్చుకునునో అలాగే నేను నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకునవలనని యుంటిని గాని మీరు వల్లకపోతిరి ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడుగాకని మీరు చెక్కు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను